అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఏప్రిల్ మాసము 23వ తారీఖున ఈ ఉదయకాలము మనమందరము ప్రభుని స్తుతించుకుందాం, ప్రభుని ఘనపరుచుకుందాం. మరి దేవుడు 22 రోజులు మనల్ని కాపాడి మరి ఈ మాసంలో 23వ రోజు ప్రవేశింపచేసినందుకు కృతజ్ఞతాభావంతో దేవుని స్తుతిద్దాం. మన మధ్యలో పాస్టమ్మ గారు ఉన్నారు, నయోమి. తన పాట పాడుచుండగా తనతో కలిసి ప్రభుని స్తుతించి ఘనపరుద్దాం.
కృపా సమాధానములకు అధిపతి అయిన యేసే నామం మహిమ కలుగునుగాక. పాట పాడుకుని దేవుణ్ణి ఆరాధన చేసుకుందామండి. హల్లెలూయా, thank you Jesus. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. కృపలతో రాజ్యమును స్థాపించు నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. కృపలతో రాజ్యమును స్థాపించు నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. నెమ్మది కలిగించి నీ బాహుబలముతో శత్రువు నణచిన బహుశూరుడా. నెమ్మది కలిగించి నీ బాహుబలముతో శత్రువు నణచిన బహుశూరుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. హల్లెలూయా.
Thank you pastor గారు. మరి దేవుడు ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానము పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనంలో చివరి భాగము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అపోస్తులైన పేతురు, హల్లెలూయా. మనం ఆయన సీమోను అంటాము, కేఫా అంటాము కదా. ఈరోజు ఆ పేతురు అంటే ప్రథమ శిష్యుడు, సంఘానికి మొదటి కాపరిగా లేకపోతే మొదటి నాయకుడుగా మనము బైబిల్లో నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఆ అపోస్తులైన పేతురు మనతో మాట్లాడుతున్న మాట నేను చదువుతున్నాను. రెండో వచనము మొదటి నుంచి చదువుతున్నాను. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవభక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టయిన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఆమేన్. భక్తుడు రాస్తూ ఉన్నాడు. చూడండి, ఎంత శ్రేష్టమైన మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటంట? ఆయన మహిమను బట్టి మొదటిది, రెండవది గుణాతిశయమును బట్టి, మూడవది ఆయన పిలిచిన పిలుపును గూర్చిన అనుభవ జ్ఞానము మూడవది, నాలుగవది ఆయన ఎడల మనం కలిగి ఉన్న దైవభక్తి, మనకు దయచేయబడిన జీవము, మనకు అనుగ్రహించబడిన భక్తి, అలాగనే దేవుని గూర్చిన జ్ఞానము, ప్రభువుని గూర్చిన జ్ఞానము మన ఎడల కృప సమాధానము విస్తరించాలని ప్రార్థన చేస్తున్నట్టు మనము గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు పేతురు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీలో ఆయన మహిమ అతిశయము అభివృద్ధి అవుతుందా అంటున్నాడు. ఏంటి? మహిమైశ్వర్యము మొదటిది. రెండవది ఏంటంట చెప్పండి? గుణాతిశయములో మీలో అధికమవుతున్నాయా అంటున్నాడు. మూడవది, ఆయన పిలిచిన పిలుపు మీలో అనుభవము ఎదుగుతుందా అని అడుగుతున్నాడు.
నీకు దేవుని గూర్చిన జ్ఞానము, క్రీస్తుని గూర్చిన జ్ఞానము నీలో కృప సమాధానము విస్తరించుచుందా అని అడుగుతూ ఉన్నాడు. మనలో ఎంతమందిలో విస్తరిస్తుంది దేవుని జ్ఞానము? మనలో ఎంతమందిలో విస్తరిస్తుంది దేవుని కృపాతిశయము? ఎంతమందిలో విస్తరిస్తుంది ఆయన గుణాతిశయములు? మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం అంటాడు, ఆయన గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము అంటాడు మనల్ని. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో కృప విస్తరించాలని ఆశపడుతూ ఉన్నావు, సమాధానం విస్తరించవాలని ఆశపడుతున్నావు. మరి దేవుడు అనుగ్రహించిన మహిమ నీలో విస్తరించబడాలని నువ్వు ఆశపడుచున్నావా? కృప అందరికీ కావాలి, సమాధానము అందరికీ కావాలి, అందరిలో కృప సమాధానం విస్తరించాలి. కానీ గుణాతిశయాలు విస్తరించాలని ఎవరు కోరుకోవట్లేదు. ఎవరును దేవుని పిలిచిన పిలుపు మనలో అనుభవ జ్ఞానముతో మనము జీవించాలని ఎవరూ కోరుకోవట్లేదు. మనలో దేవుని భక్తి విస్తరించాలని ఎవరూ కోరుకోవట్లేదు. కేవలం ఏం కోరుకుంటున్నారు? కృప, సమాధానం. హల్లెలూయా. అవి రెండు విస్తరిస్తే చాలు, అవి రెండు మనకి అభివృద్ధి అయితే చాలు. కానీ మరి దాని ముందు రాయబడిన వాటి విషయంలో నీకు విస్తరించబడాలని కానీ నీలో అధికము కావాలని కోరిక లేని యెడల ఆ కింద మాటలు కూడా నీ జీవితంలో నెరవేర్చబడవు. కాబట్టి మొదటిగా ఏం కోరుకోవాలి నువ్వు? దేవుని మహిమ నీలో విస్తరించాలని కోరుకో, దేవుని గుణాతిశయములు నీలో విస్తరించాలని కోరుకో. ఆయన పిలిచిన పిలుపు నీవు జ్ఞానము కలిగి జీవించాలని కోరుకో. నీలో ఆయన అనుగ్రహించిన జీవము, ఆయన అనుగ్రహించిన భక్తి, ఆయన అనుగ్రహించిన ఏమంటున్నాడు దైవ సంబంధమైన జ్ఞానము విస్తరించాలని కోరుకో ఈ ఉదయకాలము. అప్పుడు ఆ కృప నిన్ను ఆవరిస్తూ ఉంది, ఆయన సమాధానం నిన్ను కప్పుతూ ఉంది. ఆమేన్. మనందరం అంటాం, ఏమంటామంటే కృప నా కుటుంబమును నా జీవితమును ఎల్లవేళలా ఏం చేయాలనుకుంటాం? కవర్ చేయాలనుకుంటాం, అంటే కప్పాలి అనుకుంటాం. దేవుని సమాధానము నా ప్రాకారములో ఉండాలి అనుకుంటాం.
మంచిదే. వాటికన్నా ప్రాముఖ్యమైనవి దాని ముందు వచనాల్లో రాయబడి ఉన్నవి. కాబట్టి పేతురు భక్తుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సంఘానికి నాయకుడై ఉన్నాడు. సంఘానికి, ఆదిమ సంఘానికి మొదటి కాపరి అయి ఉన్నాడు. మొదటి కాపరి ఏం చేస్తున్నాడు? మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. నీలో కూడా ఇవి అన్నీ విస్తరించాలని, నీ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుని జీవితంలో ఇవన్నీ విస్తరించాలని మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము పేతురు ప్రభా, అపోస్తులైన పేతురు ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నీ దాసుని ద్వారా ప్రభా మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తన మహిమను బట్టి, తన గుణాతిశయమును బట్టి, తన పిలిచిన పిలుపు పిలిచిన వాడిని బట్టి అంటున్నాడు ప్రభా. అవును తండ్రి, ఆయన దయచేయబడిన దైవ జ్ఞానమును బట్టి, భక్తిని బట్టి, ఆయన దయచేయబడిన ప్రభా తండ్రి నీకు వందనాలు, కృపను బట్టి ప్రభా, సమాధానమును బట్టి అవి అన్నీ మీలో విస్తరించాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు ప్రభా. తండ్రి, మీలో విస్తరించాలని ప్రార్థన చేస్తున్నాడు ప్రభా. అది మాత్రము తండ్రి మాలో విస్తరించడానికి, నాలో విస్తరించడానికి తండ్రి, నా కుటుంబంలో విస్తరించడానికి సహాయం చేయండి. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో యూట్యూబ్ ద్వారా వారందరి జీవితాల్లో విస్తరించును గాక నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అవును ప్రభా, కేవలం కృప సమాధానం మాత్రమే విస్తరించడం కాదు, నీ మహిమ మాలో విస్తరించాలి ప్రభా, నీ గుణాతిశయములు మాలో విస్తరించాలి. నువ్వు పిలిచిన పిలుపు మాలో తండ్రి ఇంకా అధికము కావాలి ప్రభా. మా ఎడల కలిగి ఉన్న, నీ ఎడల కలిగి ఉన్న భక్తి ఇంకా ప్రభా అది మాకు అధికము కావాలి ప్రభా. నీ ఎడల మాకు కలిగి ఉన్న జ్ఞానము ఇంకా అది అధికము కావాలి ప్రభా. అది అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం, మాలో విస్తరింపచేయమని అడుగుతూ ఈ ప్రార్థన నీకు సమర్పిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీ అందరిని దీవించును గాక. మరి పాస్టర్ Solomon Raj YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విన్న వాక్యంను అనేక మందికి షేర్ చేయాల్సిందిగా ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.